ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఈ నారెడ్కో నేషనల్ ప్రెసిడెంట్ హరిబాబు గారికి మరియు వేదిక అలంకరించిన అనేక మంది ఈ నారెడ్కో president, vice president and secretaries, మరి ఇక్కడికి వచ్చిన నారెడ్కో సభ్యులకి, పుర ప్రముఖులకి, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పరిపాలనలో ఈ యొక్క రియల్ ఎస్టేట్ మొత్తం టోటల్గా నాశనమైన విషయం. దానికి కారణం గత ప్రభుత్వం యొక్క ఆలోచనలు, దుర్మార్గ పాలన. అందుకని ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఈ మున్సిపల్ శాఖ ఇవ్వటం, దాంట్లో మొట్టమొదటి చెప్పింది ఏంటంటే, రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే రియల్ ఎస్టేట్ బాగా స్ట్రాంగ్గా డెవలప్ కావాలి, దాన్ని జాగ్రత్తగా పరిశీలించి తగు సూచనలు ఇచ్చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని ప్రత్యేకంగా చెప్పటం. వెంటనే నేను మీలాంటి ఆర్గనైజేషన్స్ అందరినీ కలవటం, అందరినీ పిలిచి మాట్లాడటం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాలకి అధికారులను టీములు పంపించాం. వాళ్ళందరూ స్టడీ చేసి వచ్చారు. దాన్ని ఒక కమిటీ వేసి, కమిటీలో the best practice భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో ఏమేమి బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నాయో అవన్నీ యాక్చువల్గా స్టడీ చేసాం. మీ దగ్గర నుంచి కూడా తీసుకున్నాం. మీతో ఎన్నోసార్లు మీటింగ్ పెట్టాం. ఫైనల్గా వాటన్నింటినీ క్రోడీకరించి నేషనల్ బిల్డింగ్ కోడ్ ఏదైతే అడ్వైజ్ చేస్తుందో దానికి అనుగుణంగా, అదేవిధంగా Government of India model building bylaws దానికి అనుగుణంగా ఈరోజు అనేక మార్పులు చేర్పులు చేశాం. వీటిల్లో మొట్టమొదటిది గేటెడ్ కమ్యూనిటీ, దానికి సంబంధించి ప్రాపర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవని మీరే అడగటం జరిగింది. అయితే గ్రూప్ డెవలప్మెంట్ స్కీమ్కి ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో సేమ్ రూల్స్ వర్తిస్తాయని దానికి సంబంధించి ఈరోజు మార్నింగ్ జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రైల్వేస్ కానీ డిఫెన్స్ కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తెచ్చుకుందే మీకు బిల్డింగ్ అప్రూవల్స్ ఇన్ని రోజులు ఇచ్చేవారు, దానికి నెలలు సంవత్సరాలు కూడా పడేది. అటువంటి దాంట్లో మార్పులు చేసాం. నేషనల్ డిఫెన్స్ కానీ రైల్వేస్ కానీ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తగ్గట్టుగా మీరు బిల్డింగ్ అప్రూవల్ పెడితే మున్సిపల్ శాఖ అప్రూవల్ ఇస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఎన్ఓసి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని నిక్కచ్చిగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా సెల్లార్స్ ఐదు వందల మీటర్లు దాటిన హౌసెస్కి సెల్లార్ పర్మిషన్ అడిగారు. ప్రస్తుతం ఇంతవరకు కమర్షియల్ వాటికే ఉంది. ఏడు వందల యాభై చదరపు మీటర్లు దాటిన వాటికే సెల్లార్ పర్మిషన్ ఉంది. అయితే అనేక రాష్ట్రాల్లో స్టడీ చేసాం, ఐదు వందల మీటర్లకు ఇచ్చింది. ఇక్కడ కూడా ఐదు వందల మీటర్ల పైన ఉన్న వాటికి రెసిడెన్షియల్ రెసిడెన్షియల్కి సెల్లార్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ హై రైజ్ బిల్డింగ్స్, యాభై ఐదు మీటర్లు దాటిన బిల్డింగ్స్లో యాభై ఐదు మాటలు మీటర్లు దాటిన తర్వాత ప్రతి ఐదు మీటర్లకి point five metre set back వదలాలి. ప్రతి ఐదు మీటర్లకి ఎంత లెంత్ పెరుగుతూ ఉంటే ప్రతి ఐదు మీటర్లకి పాయింట్ ఫైవ్ పెరగాలి. అలా కాకుండా దాన్ని ఒక లిమిట్ చేసాము. అది యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు మీటర్ల వరకు అయితే పదిహేడు మీటర్ల సెట్ బ్యాక్. అదేవిధంగా డెబ్బై పైన నూట ఇరవై మీటర్ల లోపలైతే పద్దెనిమిది మీటర్లు, నూట ఇరవై మీటర్లు దాటిన బిల్డింగ్ ఏదైనా తీసుకుంటే అది ఇరవై మీటర్లే ఫిక్స్ చేసాం. ఆ విధంగా యాక్చువల్గా కొంత ఉపశమనం కలిగించడం జరిగింది. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ డెక్, పది అంతస్తులు దాటిన బిల్డింగ్స్ ఏదైనా ఉంటే ఎన్విరాన్మెంట్ డెక్ ఫెసిలిటీ ఇవ్వమన్నారు. డెవలప్డ్ కంట్రీస్లో, ఇతర దేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో దీన్ని ఇస్తున్నారు. ఆ ఎన్విరాన్మెంట్ డెక్ అంటే ఒక ఫ్లోర్ మీకు ఎక్స్ట్రాగా ఇస్తున్నాం. అయితే దాంట్లో మీరు ప్రత్యేకంగా దాంట్లో ఫ్లవర్ గార్డెన్ కానీ, greenery, yoga, spa, weaving gallery, breakout space అటువంటి వాటికి ఆ ఒక్క ఫ్లోర్ మీరు వాడుకునే విధంగా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోడ్లు వైడెన్ చేసేటప్పుడు రోడ్లు వైడెన్ చేసేటప్పుడు వాళ్ళు టీడీఆర్ బాండ్ తీసుకొని వాళ్ళ బిల్డింగ్ మీద ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు, ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లో. అయితే టీడీఆర్ బాండ్ తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది, మాకు లేట్ అవుతుందని అందరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. టీడీఆర్ బాండ్ తీసుకోకుండానే ఎంత స్థలం అయితే పోతుందో దానికి ఎంత టీడీఆర్ ఇస్తామో దానికి ఈక్వల్ ఏరియా కన్స్ట్రక్షన్ మీరు చేసుకునేటట్టుగా ప్రొవిజన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నాలుగు వేల చదరపు మీటర్లు కలిగిన దాంట్లో గ్రూప్ డెవలప్మెంట్ చేసేటప్పుడు టెన్ పర్సెంట్ ఏరియా మినిమం మీరు ఓపెన్ స్పేస్ వదలాలి. అయితే స్విమ్మింగ్ పూల్ కట్టాలంటే ఎక్స్ట్రా ఏరియా చూపించాలి ఇంతవరకు. అయితే ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారం ఏదైతే minimum ten percent open space area చూపిస్తారో దాంట్లో పదిహేను పర్సెంట్ లోపల మీరు స్విమ్మింగ్ పూల్ కట్టుకోవచ్చు. ఎక్స్ట్రా ఏరియా చూపించాల్సిన అవసరం లేకుండా జీవో ఇవ్వటం జరిగింది.
అదేవిధంగా పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టాలంటే ఎవరన్నా పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టిన జోన్లోనే పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టాల్సి ఉండేది. అలా కాకుండా ఇప్పుడు ఎక్కడైనా అగ్రికల్చర్ జోన్లో అగ్రికల్చర్ జోన్లో ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ పెట్టుకునేటట్టుగా ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మార్చడం జరిగింది. అదేవిధంగా టీడీఆర్ బాండ్లు ఫైనల్ చేయడానికి ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీలో మనకు రెవెన్యూ వాళ్ళు, సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు. దానివల్ల నెలలు సంవత్సరాలతో టీడీఆర్లు డిలే అవుతుంది. దాన్ని యాక్చువల్గా ఈ కొత్త జీవోలో ఆ ఇద్దరిని తీసేసి కేవలం మున్సిపల్ కమిషనరు, అదేవిధంగా regional deputy director town planning, local town planning, తర్వాత యుఎల్బిలో రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు. ఆ రెవెన్యూ ఆఫీసర్ని యాడ్ చేస్తూ అది సులభతరం చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా లేఅవుట్లు వేసినప్పుడు ఒక పన్నెండు మీటర్లు తొమ్మిది మీటర్లు రోడ్డు అక్కడ వదిలేయాలి. అయితే దాన్ని ఇంకా అందరు ఇవ్వలేదు, కొందరే ఇచ్చారు. సపోజ్ ఒకరే ఇచ్చారు ఇండివిజువల్ హౌస్. ఆ ఇండివిజువల్ హౌస్ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ ఇవ్వటం లేదు. ఇప్పుడు అందరూ రోడ్డు ఇస్తే తప్ప, అంటే తొమ్మిది అడుగులు పన్నెండు అడుగులు చేయాల్సి ఉంటే అటుపక్క వన్ అండ్ హాఫ్ ఫీట్, ఇటుపక్క వన్ అండ్ హాఫ్ ఫీట్ ఇవ్వాలి. అందరూ ఇస్తే తప్ప ఆ రోడ్లో పర్మిషన్ ఇవ్వటంలా ఇంతవరకు. అయితే ఇప్పుడు కొత్తగా ఏం చేసామంటే non high rise buildings non high rise బిల్డింగ్స్కి ఎవరైతే ఇల్లు కట్టుకోదలుచుకున్నారో అక్కడ వాళ్ళ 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 స్థలం ముందు ఎంతైతే వదిలేయాలో అది వదిలేస్తే వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేటట్టుగా రిలాక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ డె గ్రూప్ డెవలప్మెంట్ ఆఫ్ హౌసెస్లో కూడా వాళ్ళ ల్యాండ్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు వదిలేస్తే వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం. హై రైజ్ బిల్డింగ్స్లో మాత్రం యాక్చువల్గా ఆర్డిపిని ఫాస్ట్గా ప్రిపేర్ చేసి కంప్లీట్ చేసి పర్మిషన్ ఇచ్చే విధంగా చేయటం జరిగింది. అదేవిధంగా ఇంతవరకు ఎక్కడైనా లేఅవుట్ వేయాలంటే పన్నెండు మీటర్లు వెడల్పు వదిలేయాలి రోడ్డుకి. అయితే అనేక రాష్ట్రాల్లో స్టడీ చేస్తే మెజారిటీ రాష్ట్రాల్లో తొమ్మిది మీటర్లు ఉండింది. ఈ రోజు నుంచి యాక్చువల్గా ఈ రోజు నుంచి లేఅవుట్లు వేసేవాళ్ళు తొమ్మిది మీటర్లు వదిలితే సరిపోతుంది. అయితే దాన్ని అందరూ స్ట్రిక్ట్గా పాటించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎమ్యూనిటీస్, ఎమ్యూనిటీస్లో క్లబ్ హౌస్, కన్వెన్షన్ హౌస్ ఇలా కొన్ని పేర్లు చెప్పారు. అయితే దానికి కొంత సవరణ అడిగారు. మిక్స్డ్ హౌసెస్ అని పెట్టండి, దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. ఇలాంటి టౌన్ ప్లానింగ్ వాళ్ళు స్పెసిఫిక్గా పెండింగ్ పెడుతున్నారంటే జీవోలో మిక్స్డ్ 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 అని ఇచ్చాము. అదేవిధంగా నేషనల్ హైవేస్, ఎక్కడన్నా నేషనల్ హైవేస్ ఉంటే ఖచ్చితంగా దాని పక్కన పన్నెండు మీటర్లు వదిలేయాలని యాక్చువల్గా ఈరోజు నా ఉంది నిన్నటి వరకు. అయితే నేషనల్ హైవేకి పక్కన ఆల్రెడీ సర్వీస్ రోడ్డు డెవలప్ అయిపోయి ఉన్న, సర్వీస్ రోడ్డు రెండు లైన్లు వేస్తున్నా పన్నెండు మీటర్లు వదలాలని జీవోలో ఉంది. కానీ అది నిజంగా దారుణమే, ఎందుకంటే సర్వీస్ రోడ్డు అయిపోయింది, మళ్ళీ పన్నెండు మీటర్లు వదలాలన్నారు. దాని మీద మీరందరూ రిప్రజెంటేషన్ చేశారు. దాని మీద యాక్చువల్గా ఈరోజు సర్వీస్ రోడ్ నేషనల్ హైవే వాళ్ళ యొక్క ఎన్ఓసి తీసుకుంటే ఎన్ఓసి తీసుకుంటే పన్నెండు మీటర్లు వదలాల్సిన అవసరం లేనప్పుడు వదలబడలేదు. పన్నెండు మీటర్లు వదలాలని వాళ్ళు చెప్పినప్పుడు వాటికి వదిలితే సరిపోతుంది. ఇది కాకుండా ఈరోజు అన్నిటికంటే ఇంపార్టెంట్, ఐదు అంతస్తుల లోపల బిల్డింగ్స్కి సెల్ఫ్ డిక్లరేషన్తో పర్మిషన్ ఇచ్చే తీసుకొస్తున్నాం. అది ఈరోజు సాయంకాలం కానీ రేపు మార్నింగ్ కానీ యాక్చువల్గా ఆ జీవో కూడా వస్తుంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు టెక్నాలజీని వాడండి, టెక్నాలజీ వాడండి అంటారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో భారతదేశంలో ఫస్ట్ టైం ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాం. కేవలం రెండు మూడు నిమిషాల్లోనే అప్రూవల్ వచ్చేది చేసాం. అయితే గత ప్రభుత్వం దాన్ని మళ్ళా నిర్వీర్యం చేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారి యొక్క సూచనలతో దాని మీద చాలా వర్క్ చేశాం. ఈరోజు మీరు పర్మిషన్ పెట్టాలంటే ఆన్లైన్లో పెట్టాలన్నా ఫైర్ డిపార్ట్మెంట్కి పోయి వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి, నెలల తరబడి పడుతుంది. నాలాగా రెవెన్యూ వాళ్ళ దగ్గరికి పోవాలి, నెలల తరబడి పడుతుంది. రిజిస్ట్రేషన్ దానికి టీడీఆర్ కావాలంటే రిజిస్ట్రేషన్ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి. ఈసీ కావాలంటే వాళ్ళ దగ్గర పోయి తెచ్చుకోవాలి, నెలల తరబడి పడుతుంది. మైన్స్ మైన్స్ వాళ్ళ దగ్గర పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇలా అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర పోయి మీరు తెచ్చుకోవటానికి నెలలు సంవత్సరాలు పడుతుంది. దాని మీద నేను ఆ కన్సర్న్ మంత్రులతో వాళ్ళ సెక్రటరీలతో అనేక దఫాలు మీటింగ్ పెట్టాను. వాళ్ళందరూ ఒప్పుకున్నారు. మున్సిపల్ సర్వర్కి వాళ్ళ సర్వర్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారు. బహుశా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల అది కంప్లీట్ అయిపోతే కేవలం మున్సిపల్ వెబ్సైట్లో మీరు డబ్బులు కట్టేస్తే ఫైర్ వాళ్ళకు పోవాల్సిన డబ్బులు ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్కి పోతాయి, మైన్స్ పోవాల్సిన వాళ్ళ అకౌంట్కి పోతాయి, రెవెన్యూ వాళ్ళకి పోవాల్సిన అకౌంట్ అవుతాయి. ఆటోమేటిక్గా మీకు పర్మిషన్లు వస్తాయి. లేకపోయినా పదిహేను రోజుల్లో డీమ్డ్ అయ్యే విధంగా వాళ్ళతో డిస్కస్ చేశాం. ఈ విధంగా మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశిస్తున్నారో దాన్ని నెక్స్ట్ మంత్ ఎండింగ్ పూర్తి చేస్తామని బహుశా భారతదేశంలో this is the first అని గర్వంగా చెప్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.